Welcome to our channel Pullapantula Ramamurthy World teacher. Sadhguru Subrahmanyam గారి యొక్క జీవిత చరిత్ర. అనిలాచలం అంటే శ్రీకాళహస్తి నివాసి సద్గురు సుబ్రహ్మణ్యం గారు హెడ్ మాస్టర్గా పనిచేసి ఎన్నో దైవశక్తులు సాధించినటువంటి వాడు. జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క మంత్రబలం, వీరబ్రహ్మేంద్ర స్వామి శిష్యుడు శంభు గురుస్వామి, వీరయ్య హిమాలయ యోగి, ఇటువంటి వాళ్ళ యొక్క మంత్రబలం అనేటువంటిది ఈయన దగ్గర ఉంది. అత్యాశ్రమి, ఈయన ఉన్నటువంటి ప్రదేశమే అత్యాశ్రమం అనటంలో ఎటువంటి సందేహం లేదు. అత్యాశ్రమి అంటే పైకి సామాన్యంగా కనిపిస్తూ లోపల దైవికమైనటువంటి శక్తులు కలిగినటువంటి వాళ్ళని అత్యాశ్రమి అని అంటాం. అటువంటి వాళ్ళే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నడిచేటువంటి దైవం, మాట్లాడేటువంటి దైవం. ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు మాత్రమే. ఒకసారి ఈయనను దర్శించి తరించండి. ఈయనను గురించి అన్ని భాషలలో కూడా ఎంతోమంది పుస్తకాలు ముద్రించారు. ఆకాశంలో చూస్తూ సృష్టి రహస్యాన్ని గురించి వివరిస్తున్నారు ఈయన అత్యాశ్రమి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మాట్లాడేటువంటి దైవశక్తి, నడిచేటువంటి దైవశక్తి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. వ్యవసాయదారుల యొక్క కుటుంబానిలో జన్మించినటువంటి వాడు ఈయన. హెడ్ మాస్టర్గా పనిచేశాడు. అవి ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. చివరికి జాబ్కి రిజైన్ చేశాడు కూడా. అటువంటి గొప్ప మహా త్యాగశీలి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఈయన గురించి అన్ని భాషల్లో ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా ఆ శ్రీకాళహస్తిని దర్శించి సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క మౌన భాషణం, అనిలాచల శివమాల ఇటువంటివన్నీ కూడా కొనుక్కొని చదివి ఆత్మజ్ఞానాన్ని పొందండి. సృష్టి రహస్యాన్ని గురించి చెప్తున్నాడు ఈయన మొత్తం కూడా. చూడండి ఏం చెప్పాడు. The essence of all shastras in ఆత్మనిష్ట. కాబట్టి నువ్వు అనుకునేటువంటి ఈ శాస్త్రాలన్నీ కూడా ఆత్మనిష్టకు సంబంధించినటువంటివి. If you remain natural to you, it is being natural on the whole. Remove your head and keep it aside. That assuring శరణాగతి. శరణాగతి అంటే ఏదో చెప్తున్నారు మా సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ముందు నీ తల తీసి పక్కన పెట్టు, తర్వాత అన్నీ కూడా వాతంటే అవే తెలుస్తాయి అంటాడు అన్నమాట. In rebirth not only a new body but A new world is created. Rebirth అనేటువంటిది, పునర్జన్మ అనేటువంటిది లేనే లేదు అని సద్గురు సుబ్రహ్మణ్యం గారే కాదు, జిల్లెళ్ళమూడి అమ్మవారు కూడా చెప్పారనమాట. అసలు నీకు ఈ జన్మే లేదు అంటున్నాడు ఆయన. కాబట్టి there is no rebirth అని చెప్పినటువంటి మొట్టమొదటి గురువు ఎవరు అంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారు. In rebirth not only a new body but a new world is created. Rebirth అనేటువంటిదే ఉన్నట్లయితే, అదే జరిగినట్లయితే ప్రపంచం అనేటువంటిదే అది కూడా రీబర్త్ కావాలి, అది అవ్వట్లేదు కదా అని అంటాడనమాట ఆయన. For that which exists there is not even one calculation. Only for the non existing there are 84 lakh calculations. It is not that you should be in satsanga. సత్సంగాలు జరుగుతూ ఉంటాయన్నమాట శ్రీకాళహస్తిలో. ఆయన చెప్తారు, సత్సంగానికి వచ్చే వాళ్ళందరూ కూడా పొందాము అనే రండి, ఇక్కడికి వచ్చి ఏదో పొందడం అనేటువంటిది జరిగేదే కాదు అంటాడనమాట. It is not that you should be satsang, where you are should be satsang. పొందే ఉన్నాను అనే ఉద్దేశంతో ఈ సత్సంగానికి రాండి అని చెప్తారు సుబ్రహ్మణ్యం గారు. The age of this creation is less than your age by 2 years. చూడండి ఏం చెప్పారు, ఈ ప్రపంచం యొక్క పుట్టుక మొత్తం కూడా నీ పుట్టుక కంటే కూడా 2 సంవత్సరాలే తక్కువగా ఉంటుంది అని చెప్పారన్నమాట సద్గురు సుబ్రహ్మణ్యం గారు. You should ask for God. You purpose of entire creation is only for you. You are God if you stop comparing. అసలు దైవశక్తి అనేటువంటిది ఎక్కడో లేదు, నీవే దైవశక్తి, నీవే దైవం అనేటువంటిది. కాబట్టి ఎదుటివాడితో పోల్చుకోవటం అనేటువంటిది మానుకో. నేనే గొప్పవాణ్ణి అనే ఆత్మస్థైర్యంతో ఉండు. నేను పొందలేదు అనుకున్నట్లయితే నీవు నడిచేటువంటి ఈ భూమికి కూడా అవమానమే అని అంటాడనమాట ఆయన. Living is yajna. The one who does yajna is God. Sahaja samadhi is remain that all is natural. The see the world, do not perceive as the world. You can go to Kashi. నువ్వు కాశీకి పో, వద్దంటంలే. ఎందుకని? ఏం చూడటానికి?
అక్కడ ఉన్నటువంటి ప్లేస్, అక్కడ ఉన్నటువంటి కట్టడాలు, శ్మశానాలు, అఘోరీలు, అఘోరాలు వీళ్ళందరినీ కూడా చూడటానికి మాత్రం పో. Not for Visweswara, పరమేశ్వరుడి యొక్క ప్రత్యక్షం కావాలని పోవాకు, ఆయన్ని చూడటానికి పో అంతే. ఆయన ప్రత్యక్షం కావాలి అని పోయినట్లయితే నీ పూర్వజన్మ చేసిన సుకృతం కొద్దీ ఆయన ప్రత్యక్షం అయ్యాడనుకోండి, ఇంకా మీరు మళ్ళీ బయలుదేరినటువంటి ప్రదేశానికి రావటం అనేటువంటిది జరగనే జరగదు. In the infinite circle each point is the center. In the infinite universal consciousness Vishwa Chaitanyam, every atom is God. In the infinite circle each point is the center. See the world, do not perceive it as the world. The Shakti that is required, that Shakti that is required for movement, the same Shakti is indeed to remain still. Materialistic view is to say that I am in the world. Spiritual view is to say that I am as the world. చూడండి ఏం చెప్పారు గురువు గారు. ఇక్కడ లౌకికంగా అయినట్లయితే నేను ప్రపంచంలో ఉన్నాను అని అనుకుంటాం, కానీ అదే ఆధ్యాత్మికంగా అయినట్లయితే నేనే ప్రపంచం, I am that, that I am అనేటువంటి విధంగా ఉంటుంది. అజ్ఞాని is one who is to say that I am in the world. Spiritual view is to say that I am as the world. Ajnani is one who is dead after living. Jnani is one who lives after death. మరణించి జీవించేటువంటి వాడు, మరణించి జీవించేటువంటి వాడు అజ్ఞాని, జీవించు మరణిస్తూ ఉండేటువంటి వాడు జ్ఞాని. మృతజీవులు, జీవన్మృతులు అనేటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. అంటే మృతి చెందినప్పటికి కూడా జీవించి ఉన్నటువంటి వాడు మహాకవులు, పండితులు, ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకారులు. జీవిస్తూ మరణించేటువంటి సామాన్య మానవుడైనటువంటి వాడు అని చెప్పాడు ఆయన. Remain without disappearing of the supporting anything. అటువంటి ఎంతో విలువైనటువంటి విషయాలని ఆ సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరిస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన మాటలు వినటానికి, గురువు గారి యొక్క మాటలు వినటానికి దేశ విదేశాల నుంచి అమెరికా, లాటిన్, జపాన్, ఈ దేశ విదేశాల నుండి ఎంతోమంది క్యూ కడుతున్నారు. భక్తులు ఎక్కువ అయ్యారనమాట. అందుకని ఒక టైం పెట్టారు వాళ్ళు. ఉదయం పూట 9 నుండి 12 వరకు, సాయంత్రం పూట 4 నుండి 6 వరకు అంతే అన్నమాట. అంటే మధ్యలో ఆయన దర్శనం అనేటువంటి దొరకదు. అంటే ఆ విధంగా ఉంది అక్కడ పరిస్థితి. అంటే ఒకసారి మీరందరూ కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి ఆయన యొక్క ఆధ్యాత్మిక విషయాలని ఇవన్నీ కూడా తలజాల్చి మీరు శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొంది తరించండి. Please subscribe our channel Lapanthula Ramamurthy world teacher.